అందరికీ నమస్కారం అండి. ఈ ఆముదాలండి ఇవి. ఈ ఆముదాలని హుస్నాబాద్, కరీంనగర్ జిల్లా నుంచి తెప్పిస్తాము. తెప్పించిన తర్వాత వేయించుతాము, ఎందుకంటే దాని లోపల ఇంకా పచ్చి ఉంటుంది. ఆ ఆముదాలు వేయించిన తర్వాత ఇట్లా చెక్క గానుగలో పడతాము. ఇది చెక్క అండి, ప్యూర్ చెక్క, సైడ్కి రాయి ఉంటుంది. ఇదిగోండి, చిన్న మిషన్లో చూపిస్తున్నాను. ఇది రాయి, చెక్క, ఈ రెండింటి మధ్యలో నలిగిన తర్వాత ఆయిల్ ఇట్లా వస్తుంది, చిక్కగా వస్తుంది, చిక్కగా. ఈ చిక్కగా వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఒకరోజు అంత ఉంచిన తర్వాత రేపు ఇలా అంత ఉంచుతామంటే రేపు కూడా ఉంచుతాము. ఎల్లుండి వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉడకబెడతాము. ఉడకబెట్టడం వల్ల ఏమైందంటే అప్పుడు వంట ఆముదముగా తయారవుతుంది. దాన్ని మనం మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తాగొచ్చు. వాత, పిత్త, కఫం మూడింటిని కూడా అది కంట్రోల్ చేస్తుందండి. ఈ ఆముదం వాడటము మన చిన్నప్పుడు మన వాళ్ళకి బొడ్లో వేసేవాళ్ళండి. అదేవిధంగా దాన్ని తలకి మసాజ్ పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఆముదం అంటే ఆ ఏదో అన్నట్టు చాలామంది వేరే మామూలు ఆముదాలు ఇచ్చినా కూడా అది ఆముదం నూనె అని చెప్పి నమ్ముతున్నారండి. ఇది ప్యూర్ ఆముదం అండి, కట్టె గానుగల నూనె పట్టిన కోల్డ్ ప్రెస్డ్ ఆముదం ఇది. ధన్యవాదాలండి.
డియర్ కస్టమర్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇది మనం నిన్న గానుగ నుంచి తీసినటువంటి పచ్చాముదం అండి. ఈ పచ్చాముదానికి మనం వాటర్ కలిపేసి ఒక 3-4 అవర్స్ దీన్ని మరిగించడం జరుగుతుందండి. మరిగించడానికంటే ముందు ఆముదం ఇలా ఉంటుంది. ఇది పచ్చాముదం అండి. ఇది మరిగిస్తున్నాము. దీన్ని వంట ఆముదం అంటారండి. ఈ వంట ఆముదము కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వారందరికీ కూడా ఈ ఆముదం అనేది చక్కగా పనిచేస్తుందండి. అలాగే చంటి పిల్లలకు కూడా మనం మసాజ్ చేయొచ్చు. అలాగే కళ్ళు వేడి చేసినప్పుడు చలవ చేసుకోవడానికి మనం 1 are 2 drops మనం కళ్ళలో వేసుకోవచ్చు. అలాగే అరికాళ్ళకు కూడా మనం ఈ ఆముదంతో మర్దన చేసుకోవచ్చండి. అండ్ దీపానికి, దేవుడి దీపారాధనకు కూడా ఇది చాలా మంచిదండి. అండ్ వంట కూడా మనం దీనితో చేసుకోవచ్చు. మన 2 బ్రాంచెస్లో ఈ వంట ఆముదం అవైలబుల్గా ఉంటుందండి. Thank you.